మీ మేడం అరేంజ్ చేయరు పోతున్నాయి

నేను మగాడులా పుడితే ఎలా ఉంటాను మీకు మీరు ఆడవాళ్ళకి రోల్ మోడల్ అయితే ఆడు మగాడకు రోల్స్ రాయలాంటి వాడు వాడే బ్రాండ్స్ దగ్గర నుంచి వాడికి ఉన్న ల్యాండ్స్ వరకు మొత్తం రీసెర్చ్ చేసి మీ దగ్గర తెచ్చాను మేడం నువ్వు చెప్పేవన్నీ నమ్మచ్చా నమ్మకానికి అమ్మలాంటి లాంటి మేడం మేడం వస్తే తల తీసి ట్రేలర్ పెట్టిస్తాను మేడం నువ్వు చేసిన దానికి i'm giving you 1 million euros thank you thank you very much madam another 1 million oh nithu 1 million euros one minute kooda chusukokunda chesaru kada so maria family ide manam start business excuse me sorry for interrupting avuram annu ah manushka bmc group of companies ke managing director ni oh that sare right. direct ga entiki vachare enti na indirect ga matladan direct point

మీ భావనకడి పంపించేదా వి స్టార్ట్ అనదర్ బిజినెస్ ఇన్ రష్యా వి చెల్లనకడి పంపించేదా నేను సౌత్ ఆఫ్రికాలో మనం వైన్ బిజినెస్ స్టార్ట్ చేద్దాం అక్కడిమే డ్యాన్ పంపించేదా పంపించేద్దాం అండ్ మీ ఇదే ఫ్యామిలీ అలా అయితే అంకుల్ ఎవరీ సాటర్డే ఫ్లైట్ లో వచ్చి ఆంటీ ఇంచోస్ వెళ్లిపోతారు అదిరిపెన కదమ్మా ఏర్చిన తుందరా బట్ అంటే పెళ్ళైతే అందరూ తల దేశంలో ఉండాలా ఆంటీ దూరంగా ఉంటే ప్రేమలు పెరుగుతాయి కొత్త ప్రేమలు కూడా పుడతాయి పెళ్లి చేసుకోవాల్సింది నేను నచ్చాల్సింది నాకు సూరి వరీ డూయింగ్ టుమారో మరో అమ్ ఫ్రీ అతి రేపింగ్ పెట్టేసుకుందాం హా అయితే ఫిఫ్టీన్త్ కి మ్యారేజ్ పెట్టేసుకుందాం తను ఫిఫ్టీన్త్ సండే వీక్ డేస్ పెట్టుకుందాం గెస్ట్ లో తక్కువ వస్తారు ఈ అమ్మాయి నీ కరెక్ట్ కాదురా అవునురా అవును రా మీకు సూట్ అవుట్ తన గురించి మానేసి పెళ్ళిలా చేయాలో ఆలోచించండి ఈ పెళ్లి అయిందంటే కొంప కాక్టైల్ అయిపోతుంది ఎలాగైనా ఈ ఘోర నాపాలి దగ్గర ప్లాన్ ఉంది ఏంటది కరెక్ట్ గా వాడు ఎంగేజ్మెంట్ రింగ్ తోడిగే టైంకి కి నానికి హార్ట్ అటాక్ వస్తుంది అదే టైం కి ఎలా వస్తుంది అందుకే మీకు బుర్ర లేదన్నాడు అది రాదు మీరే వచ్చిన ట్యాక్ చేయాలి అప్పుడు ఎంగేజ్మెంట్ ఆగిపోతుంది కమర్షియల్ అయితే ఇది కన్నింగ్ ఏం పిల్లలుగా అన్నావే అసలు ఏమనుకుంటున్నావా నీ గురించి అసలు నా ఫ్యామిలీ గురించి మాట్లాడే రైట్స్ నీకు లేవు ఏంటి అతను ఇష్టమేనా ఎంగేజ్మెంట్ గురించి కాదు అసలు ఈ పెళ్లి జరగాలా లేదా అనేది నేను ఆలోచించుకుని నీకు ఫోన్ చేస్తాను ఏంటన్నా ఏంటి ఏంటి ఇరిటేషన్ ఏంటి ఇరిటేషన్ కాదు ఫ్రస్ట్రేషన్ రేపు ఎంగేజ్మెంట్ నేను ఏ డ్రెస్ చేసుకోవాలో ఏ రింగ్ దొరకాలో కూడా అదే డిసైడ్ చేస్తాను అంతేకాదు మన ఫ్యామిలీ గురించి కూడా చాలా చీప్ గా మాట్లాడింది అందుకే దానికి షాక్ ఇవ్వాలి ఈ పెళ్లి ఆపాలి ఏంటి నాకంటే మీకే ఇంట్రెస్ట్ ఎక్కువైనట్టుంది లేకపోతే ఏంటన్నా దాని బిహేవియర్ మనీ మీద ఉన్న ఇంట్రెస్ట్ ముగ్గురు మీద లేదు రేపు రింగ్ తొడిగే టైమ్ లో ఫోన్ రింగ్ అయితే ఆఫీస్ లో పని ఉందని వెళ్ళిపోయారు అందుకే చెప్పింది ఈ పిల్ల నీ కరెక్ట్ కాదని ఇప్పుడే ఈ పెళ్లి ఆపేదా లేదమ్మా ఇప్పుడే ఆపేస్తే అది మనల్ని రిజెక్ట్ చేశానని చెప్పుకుంటది అదే రేపు అందరి ముందు కరెక్ట్ గా రింగ్ తొడిగే టైమ్ లో ఆపామనుకో అందరికి మనమే దాన్ని రిజెక్ట్ చేసామని క్లారిటీ వస్తుంది దాని పలుకు దిగుద్ది సూపర్ బా హై ఫైవ్ మనం డ్రామా ఆడే పని లేకుండా ఆడే డ్రామా చాలా మందిని పిలిచినట్టుందిరా మంచిదే కదా ఎంత ఎక్కువ మందిని పిలిస్తే అంత మందికి మన రిజెక్ట్ చేసాము పిలిస్తే కరెక్ట్ బావ ఈ రిచ్ పీపుల్ ముందు పిచ్చిదే పోవాలి దాని పొర మొత్తం పోవాలి అదిగో వస్తాంది మహారాణి డ్రెస్ లో ఏం చెల్లాము ఆయన

ఏం చేస్తుంటారు వెంకట్రావు మేడం పాప కొంతమందికి మిర్రర్ లా కనిపిస్తాను కొంతమందికి ఎర్ర లా కనిపిస్తాను మీకు నేను ఎలా కనిపిస్తున్నాను బ్రోకర్ లా కాంప్లిమెంట్ లా తీసుకుంటాను అవును అక్కడ ఎంగేజ్మెంట్ జరుగుతుంటే మీరేంటి టెన్షన్ తో ఎదురు చూస్తున్నారు మీకు పెళ్లి ఇష్టం లేదా ఇలా పిచ్చి పిచ్చి ప్రశ్నలు ఆయన మావయా మీ కోపం వస్తే కొట్టి మాట్లాడతావు కదా కదా అక్కర్లేదు అలాంటి డిసిషన్స్ ఎందుకు కొట్టుకోటాలు మనోడు మనసు మార్చుకున్న సంగతి తెలియదు కాదు ఇప్పుడు మనకి మనకిచ్చే ట్విస్ట్ ఎలా మన రివర్స్ డ్రామా నానా వర్షకి నువ్వు నాకు బాబుయే గాని ఇలాంటి స్కెచ్ల్లో నేనే నీకు బాబుని

ఏం జరిగింది మన కంపెనీ వాళ్ళ వచ్చే పొల్యూషన్ కి మూగజీవాలు చచ్చిపోతున్నాయని ఒక వాలంటరీ ఆర్నైజేషన్ హైకోర్టులో పిల్ వేసింది సార్ దాంతో హైకోర్టు ఇమీడియట్ గా ఫ్యాక్టరీని షట్ డౌన్ చేయమని ఆర్డర్స్ పాస్ చేసింది సార్ ఎంత వాలంటరీ ఆర్గనైనా పనిచేసేది మనుషులే కదా ఎంత కొంత కేసు విడ్రా చేసుకోమని చెప్పండి చాలా ట్రై చేశాం సార్ కానీ వాళ్ళు విడ్రా చేసుకోవడానికి ఒప్పుకోట్లేదు ఆర్గనైజేషన్ గ్రీన్ ఆర్మీ సార్ నెక్స్ట్ హైదరాబాద్ నువ్వేంటి ఇక్కడ ఎక్కడికి వెళ్తున్నావు చెప్పకుండా అర్జెంట్ పని నుండి ఇండియాకి వెళ్తున్నాను ఆ విషయం నాకు ఫోన్ చేసి చెప్పడానికి జస్ట్ థర్టీ సెకండ్స్ పడుతుంది కుదరకపోతే ఎస్ఎంఎస్ చేయడానికి ట్వంటీ సెకండ్స్ పడుతుంది మిస్డ్ కాల్ ఇవ్వడానికి ఫైవ్ సెకండ్స్ కూడా పట్టదు నేను ఏదైనా నాది అనుకుంటే అది నా కంట్రోల్లో ఉండాలి బిజినెస్ అయినా హస్బెండ్ అయినా ఈ రోజు నుంచి నీ ప్రతి మూమెంట్ నాకు తెలియాలి స్వీటీ ఇండియాలో ఉన్న ఫ్యాక్టరీకి చిన్న ప్రాబ్లం వచ్చింది అది క్లియర్ అవ్వగానే వచ్చేస్తాను త్వరగా వచ్చాయి రోజు నువ్వు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ మర్చిపోయినా పర్లేదు కానీ

ఎక్స్పెక్ట్ చేసినట్టే జరిగింది మా వాళ్ళు నా చైల్డ్ హుడ్ ఫ్రెండ్స్ ని ఎంక్వైరీ చేశారు చెన్నైలో నాతో పాటు చదువుకున్న వాళ్ళని ఎంక్వైరీ చేశారు కానీ నేను హైదరాబాద్ లో నా ఫేస్బుక్ ఫ్రెండ్ ఇంట్లో ఉంటాడని గెస్ట్ చెల్లికపోయారు ఇలా ఎంత కాలం దాకుంటాది